Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి కొన్ని కొత్త ట్రైన్స్ని లేదంటే ఉన్న ట్రైన్స్ని డైవర్ట్ చేయాలని అయితే ప్రపోజల్ పెట్టారు. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మనకి బెంగళూరుకి వయా ఎర్రగుంట్ల, ముద్దనూరు, కొండాపురం, తాడిపత్రి, గుత్తి ఫోర్ట్ మీదుగా ఒక కొత్త ట్రైన్ నడపాలని ఆయన రిక్వెస్ట్ అయితే చేశారు. ఇది కుదరకపోతే కనుక train number 17211, 17212 Machilipatnam Yesvantpur Machilipatnam Kondaveedu ఎక్స్ప్రెస్ని వయా నంద్యాల నుంచి బనగానపల్లి, కోవెలకుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, ముద్దనూరు, కొండాపురం, తాడిపత్రి, గుత్తి ఫోర్ట్ మీదుగా బెంగళూరుకి అయితే నడపాలని రిక్వెస్ట్ అయితే చేశారు. సో దీనికి గల ముఖ్య కారణము కడప జిల్లా నుంచి బెంగళూరుకి కనెక్టివిటీ కోసం అన్నమాట. సో ఇవి ఆయన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి రిక్వెస్ట్ చేసిన ప్రపోజల్స్. సో ఇందులో మనకు వచ్చేసి ఫస్ట్ అయితే అసలు కుదరకపోవచ్చు, ఎందుకంటే ప్రొద్దుటూరులో మనకి సెకండరీ మెయింటెనెన్స్ చేయడానికి కూడా మనకి ఆ స్టేషన్ అయితే ఫెసిలిటీస్ లేవు కాబట్టి అది కుదరదు. ఇక కొండవీడు ఎక్స్ప్రెస్ని డైవర్ట్ చేయొచ్చా అంటే చేయొచ్చు, అందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇటు మనకి డోన్ సైడ్ వాళ్ళకి కనెక్షన్ అనేది పోతుందన్నమాట. అలాగే మనకి కొండవీడు ఎక్స్ప్రెస్ని ఈ విధంగా డైవర్ట్ చేయడం వల్ల టైమింగ్ కూడా ఎక్కువ పడుతుంది, కొంచెం లాంగ్ రూట్ పెడుతుంది కదా, సో అందుకు డిస్టర్బెన్స్గా అయితే ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా లేకుండా నేను ఇంతకుముందు కూడా చెప్పింటాను, ఇదే కాకుండా మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్ అంటే 17216, 17215 ట్రైన్ని కనీసం యలహంక లేదంటే యశ్వంత్పూర్ వరకు ఎక్స్టెండ్ చేయమని ప్రపోజల్ పెట్టింటే బాగుండని చెప్పింటాను. సో ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాను. ఉన్న ట్రైన్ ఆల్రెడీ ఈ లైన్ మీదుగానే నడుస్తుంది ధర్మవరం వరకు. సో ధర్మవరం నుంచి బెంగళూరుకి ఏదో ఒక టర్మినల్కి ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది కదా. సో మరి ఆ ట్రైన్ ఎక్స్టెండ్ చేయొచ్చు, ప్లస్ కొత్త ట్రైన్ని కూడా నడపచ్చు. మచిలీపట్నం లేదా విజయవాడ నుంచి వయా నంద్యాల, ఎర్రగుంట్ల, గుత్తి ఫోర్ట్ మీదుగా నడపచ్చు. అలాగే మరొక రూటు కూడా ఉంది, విజయవాడ నుంచి ప్రారంభించిన నంద్యాల నుంచి బనగానపల్లి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల మీదుగా కడప వెళ్ళి తిరిగి కడప నుంచి రేణిగుంట, అరక్కోణం అవుటర్స్ నుంచి మనకి కాట్పాడి, జోలార్పేట మీదుగా కూడా బెంగళూరుకి అయితే వెళ్ళొచ్చు. సో అప్పుడు డైరెక్ట్ కడప నుంచి ఒక ట్రైన్ అయితే ఏర్పడినట్లయితే ఉంటుందన్నమాట. సో మరి చూడాలి, కనీసం కొత్త ట్రైన్స్ని ప్రవేశపెట్టకపోయినా ఒకవేళ నిజంగానే కొండవీడు ఎక్స్ప్రెస్ని డైవర్ట్ చేస్తారా అన్నది. ఇటీవలే ఈ కొండవీడు ఎక్స్ప్రెస్కి చాలా ప్రపోజల్స్ అయితే వచ్చాయి వయా నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా డైవర్ట్ చేయాలని. మరి చూడాలి ఇంత మటుకు ఈ ట్రైన్ నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్ మీదుగా డైవర్ట్ చేస్తారా చేయరా అన్న దాని గురించి. సో కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి రిక్వెస్ట్ చేసిన ఈ ట్రైన్ ప్రపోజల్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.